పదిహేను రోజులు కావలసిన నీట్ పేపర్ లీకేజీ బాధ్యతని అరెస్ట్ చేయకుండా ఇరవై నాలుగు లక్షల మంది విద్యార్థులు మోడీ ప్రభుత్వ హయాంలో తీవ్రమైన ఇబ్బందులై వాళ్ళ జీవితాలే ప్రశ్నార్థకంగా మారినటువంటి సందర్భంలో ఇవాళ వరుస లీకేజీలతోని ప్యాకేజీలతో మొత్తం కూడా బీజేపీ ప్రభుత్వం విద్యార్థుల జీవితాలతో చెలగాట పడుతూ ఉంది కాంగ్రెస్ పార్టీ ఈరోజు నీటిని రద్దు చేసి ఎన్టీఏ డైరెక్టర్ ను తొలగించి సీబీఐతో విచారణ జరిపిస్తే తప్ప నీట్ పేపర్ లీకేజీలో మరింత విషయాలు బయటకు వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి నిజంగా బీజేపీ ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వానికి కేవలం చిత్తశుద్ది ఉంటే సిబిఐతో విచారణ జరిపించి తక్షణం పేపర్ పేపర్ని రద్దు చేయాలని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం దాదాపు ఇరవై నాలుగు లక్షల మంది విద్యార్థులు వాళ్ల జీవితాలు పరంగా పెట్టి ఇవాళ ఎంతో పేద మధ్య తరగతి విద్యార్థులకు మెడికల్ సీటు అందంతరాక్షంగా మారింది బీజేపీ ప్రభుత్వ కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఇవాళ మోడీ ప్రభుత్వ కేంద్ర మంత్రి ఏదో విద్యాశాఖ మంత్రి ఉండో తక్షణం రాజీనామా చేయాలి మోడీ కూడా ఈ దేశం ఉన్నటువంటి ఇరవై నాలుగు లక్షల మంది విద్యార్థి లోకానికి క్షమాపణ చెప్పాలని కూడా కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది చాలా సిగ్గుపడతా ఉన్నాం ప్రజాస్వామ్య భారతదేశంలో విద్యార్థులు రాసే పరీక్ష పేపర్లను లేదా మెడికల్ పేపర్లను ఇట్లా లీకేజ్ చేసి విద్యార్థుల జీవితాలతో చెలగాట మారడం భవిష్యత్ ప్రథమం అనుకుంటాను ఈ దేశ ప్రజలకు ఈ దేశంలో ఉన్నటువంటి యువతకు మోడీ క్షమాపణ చెప్పాలని కూడా యూనివర్సిటీ వేదికగా మేము మోడీకి బీజేపీ నాయకులకు మేము సవాల్ విస్తా ఉన్నాం ఇరవై నాలుగు గంటల్లో మీరు నీట్ పేపర్ లీకేజ్ పైన సీబీఐతో విచారణతో పాటు పేపర్ని కూడా రద్దు చేసి వెంటనే రీ నీట్ ను కూడా తక్షణం ఏర్పాటు చేయాలని యూనివర్సిటీ వేదిక నుంచి కాంగ్రెస్ నాయకుడుగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ ఈ రోజు విద్యార్థుల కోసం యువత భవిష్యత్తు కోసం రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో పోరాడుతూ ఉన్నాను కాబట్టి ఇవాళ బీజేపీ నాయకులకు గాని బీజేపీ కేంద్ర మంత్రులకు కానీ విద్యార్థుల భవిష్యత్తు పైన కనీస చిత్తశుద్ది లేకపోవడం చాలా సిగ్గుపడతా ఉన్నాం ఇక్కడే తెలంగాణలో ఉన్నటువంటి కిషన్ రెడ్డి గాని బండి సంజయ్ గాని తెలుగు విద్యార్థులకు కూడా క్షమాపణ చెప్పాలని కోరుతా ఉన్నాం లేకపోతే వాళ్ళు హైదరాబాద్ లో కూడా ఎక్కడ పర్యటించినా అడ్డుకుంటారు అని కూడా ఈ సందర్భంగా చేస్తాను వీళ్ళు తెలుగు రాష్టాలకు పట్టిన దరిద్రులు పట్టిన శని కూడా ఈ సందర్భంగా గుర్తి చేస్తున్నాం కేంద్ర మంత్రులు ఎక్కడికక్కడ అడ్డుకోవాలని కూడా అందరికీ పిలుపునిస్తా ఉన్నాం నీట్ పేపర్ లీకేజీ కారకులైన బీజేపీ ప్రభుత్వంతో పాటు ఎన్టీఏ డైరెక్టర్ అందరినీ కూడా అరెస్ట్ చేయాలని కూడా యూనివర్సిటీ వేదికగా కాంగ్రెస్ నాయకుడుగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం థ్యాంక్ యూ